రేపటి నుంచి తెలంగాణలో మరో రెండు కొత్త జిల్లాలు మనుగడలోకి రానున్నాయి. ములుగు, నారాయణపేటలను కొత్త జిల్లాలుగా ఏర్పాటు చేస్తూ ఇవాళ తుది నోటిఫికేషన్ విడుదల చేయనున్నారు. ఇప్పటికే ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి ఫైల్ రెవెన్యూ శాఖకు చేరింది. ములుగు, నారాయణపేటలతో కలుపుకుని తెలంగాణలో జిల్లాల సంఖ్య 31 నుంచి 33కు పెరిగింది. కొత్త జిల్లాల ఏర్పాటుకు సంబంధించి మరిన్ని వివరాలను మా కరెస్పాండెంట్ మహేష్ అందిస్తారు. మహేష్.
జ్యోతి, telangana 31 జిల్లాల telangana రేపటి నుంచి 33 జిల్లాల telangana గా మారబోతుంది. ఏదైతే ముఖ్యమంత్రి kcr ఎన్నికల సందర్భంగా మరో కొత్తగా 2 జిల్లాలను చేస్తానని హామీ ఇచ్చినటువంటి నేపథ్యంలో అవి రేపు తుది రూపు దిద్దుకొనున్నాయి. రేపు అమల్లోకి రానున్నటువంటి పరిస్థితి. ఏదైతే డిసెంబర్ 31వ తేదీన నారాయణపేట, ములుగు 2 జిల్లాలను ఏర్పాటు చేసేందుకు ప్రిలిమినరీ నోటిఫికేషన్ ని రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. దీనిపైన ఒక నెల రోజుల పాటు అభిప్రాయాలను, అభ్యంతరాలు ఏమైనా ఉంటే తెలుసుకోవడానికి కూడా అవకాశం ఇచ్చింది. సో జనవరి 30వ తేదీన గడువు ముగిసింది. 15 రోజులుగా ఎప్పుడు తుది నోటిఫికేషన్ వస్తున్న పైన ఆ చర్చలు జరుగుతున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా 14వ తేదీన ఆ తుది నోటిఫికేషన్ వస్తాయి, 14వ తేదీ నుంచి కొత్త జిల్లాలు మనుగడలోకి వస్తాయని చెప్పేసి కూడా ప్రచారం జరిగింది. అయితే ముఖ్యమంత్రి వేరే పనులు ఉన్నటువంటి నేపథ్యంలో ఫైల్ పైన ఆ దృష్టి పెట్టలేదు. ఇది కొద్దిగా ఆలస్యమయ్యే అవకాశం ఉందని కూడా ప్రచారం చేసింది తర్వాత. అయితే ఆల్ ఆఫ్ సడన్ గా నిన్ననే ముఖ్యమంత్రి నిర్ణయం తీసుకున్నాడు. ఏదైతే రేపటి నుంచి 17వ తేదీ, ఫిబ్రవరి 17వ తేదీ నుంచి కొత్త జిల్లాలు మనుగడలోకి రావాలని చెప్పేసి ఆయన నిర్ణయం తీసుకున్నటువంటి నేపథ్యంలో ఈ రోజు కొద్దిసేపటి క్రితమే సీఎంఓ నుండి సంబంధిత ఫైల్ రెవెన్యూ శాఖకు చేరింది. రెవెన్యూ శాఖ ఫైల్ ని న్యాయశాఖ యొక్క అభిప్రాయం తీసుకుని ఈ రోజు తుది నోటిఫికేషన్ ని విడుదల చేసేటువంటి అవకాశం ఉంది. రేపటి నుంచి కొత్త జిల్లాలు మనుగడలోకి వస్తాయని చెప్పేసి కూడా గెజెట్ ని ఈ రోజు విడుదల చేయబోతున్నారు జ్యోతి. ఇది స్పష్టంగా ముఖ్యమంత్రి నుంచి కార్యాలయం నుంచి ఆదేశాలు ఉన్నాయి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ రోజు తుది నోటిఫికేషన్ ఇవ్వాలి, రేపటి నుంచి కొత్త జిల్లాలు మనుగడలోకి రావాలనేటువంటి స్పష్టమైనటువంటి ఆదేశాలు సంబంధిత అధికారులకు ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి వచ్చాయి జ్యోతి.
Thank you Mahesh.